హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మనం కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్కి బాబిన్ దారం ఎలా ఎక్కించాలో చూద్దాం. ఇది కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ కొన్నప్పుడు మాకు మిషన్తో పాటే ఈ బాబిన్ ఎక్కించుకునే మిషన్ కూడా ఇచ్చారండి. ఇది కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బాబిన్స్కి దారం ఎక్కించుకోవటానికి ఈ మిషన్ ఉపయోగపడుతుంది. ఇగోండి, ఇవి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్లో వాడేటువంటి బాబిన్స్. ఈ బాబిన్లు అల్యూమినియం బాబిన్స్ మాత్రమే వాడాలి. సో అవి మాత్రమే వాటికి సెట్ అవుతాయి. ఇప్పుడు దారం ఎలా ఎక్కించాలో చూద్దాం. ఇదిగోండి, ఈ ఈ బండిల్ అనేది బాబిన్స్కి ఎక్కించుకునే దారం అండి. ఈ దారాన్ని మిషన్కి క్రింద భాగంలో అంటే నేలపైన మామూలుగా ఒక కవర్లో పెట్టి పెట్టేయాలి. అలాగే బాబిన్కి బాబిన్ మిషన్కి పైన ఇలాగా ఒక స్టాండ్ ఇస్తారు. ఆ స్టాండ్లో రింగ్ ఉంటుంది. ఆ రింగ్లో పెట్టి ఇలాగా కింద వైట్ నాబ్ ఉంది కదా, ఆ నాబ్ దగ్గర పైన ఒక హోల్ ఉంటుంది. ఆ తర్వాత హాఫ్ రౌండ్ దారాన్ని క్రింద నుంచి తిప్పుకోవాలి. తిప్పి మరలా అక్కడ సైడ్న ఇంకో చిన్న హోల్ ఉంటుంది. ఆ హోల్లో నుంచి సైడ్కి తీసుకోవాలి దారాన్ని. తీసి కొంచెం పొడవుగా లాక్కున్న తర్వాత బాబిన్ని ఈ మిషన్కి ఇటువైపు చూస్తున్నారు కదా, ఆన్ ఆఫ్ బటన్ దగ్గర రెండు బ్లాక్ బటన్స్ ఉన్నాయి. ఆ బ్లాక్ బటన్స్ మధ్యలో ఒక స్క్రూ ఉంది. ఆ స్క్రూకి మన బాబిన్ని సెట్ చేయాలి. బాబిన్ ఒకవేళ లూజ్గా ఉందనుకోండి, చిన్న పేపర్ కానీ లేకపోతే ఫ్యూజింగ్ పేపర్ కానీ పెట్టేసి ఆ బాబిన్కి ముందు ఆ దారాన్ని మనం ఒక ఐదారు రౌండ్స్ తిప్పాలి. టైట్గా గుచ్చిన తర్వాత బాబిన్ ఫిల్ అయిపోగానే స్విచ్ ఆన్ చేస్తే బాబిన్ ఫిల్ అయిపోద్ది. అయిపోయిన తర్వాత ఈ సెన్సార్ బటన్స్ అండి, ఇటు అటు ఉన్న రెండు కూడా సెన్సార్ బటన్స్. ఆ సెన్సార్కి బాబిన్ ఫిల్ అయిపోయి ఆగిపోద్ది. ఇలా చుట్టుకున్న తర్వాత ఒక బాక్స్లో వేసి జాగ్రత్తగా మూత పెట్టి వాడుకోవటమే. నచ్చిందా వీడియో? లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్ అండి.